వ్యాఖ్యను మనం చూద్దాం. శ్రీమద్ భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 18 అధ్యాయాల్లో మొదటి 6 అధ్యాయాలు నిష్కామ కర్మయోగం గురించి తెలియజేస్తాయి. మరి మధ్యలో ఉండేటువంటి 6 అధ్యాయాలు భక్తి యోగాన్ని, చివరి 6 అధ్యాయాలు జ్ఞానయోగాన్ని బోధిస్తాయి. భక్తి యోగం అనేది అతి రహస్యమైనది కాబట్టి భక్తి యోగాన్ని భగవంతుడు మొదటి 6 అధ్యాయాల్లో తెలియజేశారు, దాన్ని మధ్యలో ఉంచారు. భక్తి యోగం అనేది కర్మ మరియు జ్ఞానం రెండు యోగాలకి జీవాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ భక్తి యోగాన్ని మొదటి 6 అధ్యాయాల్లో చెప్పడం జరిగింది. కర్మయోగం మరియు జ్ఞానయోగం ఈ రెండు యోగాలు భక్తి యోగం సహాయం లేకుండా ఫలీభూతాలు కాలేవు. కాబట్టి శుద్ధమైనటువంటి కర్మయోగం, శుద్ధమైనటువంటి జ్ఞానయోగం ఈ రెండు కూడాను సంభవించవు. ఎంతో కొంత భక్తి యొక్క సహాయం ఉంటేనే నిష్కామ కర్మయోగం మనకి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా జ్ఞానయోగం కూడా ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలియజేయడం కోసమే భగవంతుడు మొదటి మధ్య 6 అధ్యాయాల్లో భక్తి యోగాన్ని చెప్పి, మొదటి 6 అధ్యాయాల్లో నిష్కామ కర్మయోగం, చివరి 6 అధ్యాయాల్లో జ్ఞానయోగాన్ని బోధించారు. కానీ భక్తి వీటి యొక్క ఏ సహాయం లేకుండానే మనకి ఫలాన్ని ఇవ్వగలుగుతుంది. భక్తి రెండు రకాలుగా ఉంటుంది. కేవల భక్తి, ప్రధానీభూత భక్తి. మొదటిది కేవల భక్తి అంటే అది స్వయంగానే చాలా శక్తివంతమైనటువంటిది. కేవల భక్తి ఎటువంటి కర్మ మరియు జ్ఞానాల యొక్క సహాయం లేనటువంటి తీసుకున్నటువంటి భక్తి అది. ఆ యొక్క భక్తి విశుద్ధమైనటువంటి భక్తి. కేవల భక్తిని అకించన భక్తి అని కూడా అంటారు, అనన్య భక్తి అని కూడా అని అంటారు, లేకుంటే శుద్ధ భక్తి అని కూడా అంటారు. అంటే కర్మ జ్ఞానాల యొక్క సహాయం ఏమీ తీసుకోకుండా చేయబడేటువంటి భక్తి ఏదైతే ఉందో దాన్ని శుద్ధ భక్తి అంటారు. మరి రెండవది ప్రధానీభూత భక్తి. అక్కడ భక్తి యందు కర్మ జ్ఞానాల్ని మేళవించడం అనేది, మిశ్రమం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అక్కడ భక్తి ప్రధానం, కానీ కర్మ జ్ఞానాలను కూడా భక్తితో పాటు సాధకుడు చేస్తే సో అటువంటి భక్తిని ప్రధానీభూత భక్తి అని అంటారు. అయితే ఈ యొక్క ప్రధానీభూత భక్తి, కేవల భక్తి గురించి చెప్పుకుందాం ఈ యొక్క భగవద్గీతలో.
అర్జునుడి యొక్క శోకం మరియు మోహం ఏ విధంగా ఉన్నాయి చెప్పి వైశంపాయనుని జనమేజ అడిగితే అప్పుడు దానికి ఉత్తరంగా సమాధానం ఇక్కడ చెప్తున్నారు వైశంపాయనుడు. ఈ యొక్క భగవద్గీత ఎక్కడ పొందుతామంటే భీష్మ పర్వంలో, మహాభారతం భీష్మ పర్వంలో ఈ యొక్క కథ మొత్తం చెప్తున్నారు వైశంపాయనుడు భగవద్గీతని. ఎవరికి? జనమేజయుడికి. సో వైశంపాయనుడు చెప్తున్నాడు ఇక్కడ ధృతరాష్ట్రవాచ అని చెప్పి ఆయన స్టార్ట్ చేస్తున్నారు. ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడు? కురుక్షేత్రంలో యుద్ధానికి ఉత్సాహాన్ని చూపించేటువంటి వీళ్ళు అంటే యుద్ధం కోసం సమావేశమైనటువంటి దుర్యోధనాదులు మరియు పాండవులు, యుధిష్ఠిరుడు మరియు ఆయన యొక్క సోదరులు అంతా ఏం చేశారు? కిం కృతవంతః, ఏం చేశారు అని చెప్పి ఆయన అడిగారు. ఇక్కడ మనకు ఒక ప్రశ్న ఆలోచించాల్సిన విషయం ఉంది. యుద్ధాన్ని యూత్సవ, ధృతరాష్ట్రుడు స్వయంగా అంటున్నారు అక్కడ. యూత్సవ అంటే యుద్ధాన్ని చేయాలి అని చెప్పి కోరుకొని సమావేశం అయ్యారు అని చెప్పి ఆయనే చెబుతున్నారు. మరి యూత్సవ అంటే యుద్ధం చేయడానికి కోరుకున్నటువంటి వాళ్ళు అని చెప్పి మళ్ళీ వాళ్ళు ఏం చేశారు అని చెప్పి అడగటంలో ఆంతర్యం ఏంటి? అసలు ధృతరాష్ట్రుడి యొక్క అభిప్రాయం ఏంటి? తనే అంటున్నాడు కదా, ఒకవైపు యుద్ధం చేయటానికి ఉత్సాహాన్ని చూపించే వాళ్ళు, యుత్సవ అంటే యుద్ధం చేయడానికి ఉత్సాహాన్ని చూపించే వాళ్ళు. సో వాళ్ళు ఏం చేశారు? ఎవరైనా యుద్ధం చేయడానికి ఉత్సాహం చూపించే వాళ్ళు అక్కడ ఏకత్రం అయితే యుద్ధమే చేస్తారు కదా. అయినా సరే ఆయన ఏం చేశారు అని చెప్పి అక్కడ ప్రశ్న వేయడానికి కారణం ఏంటి? అసలు ధృతరాష్ట్రుడి యొక్క అభిప్రాయం ఏంటి అని చెప్పి మనం గమనించాలి. అందుకని ఆయన ఏమంటున్నారు అక్కడ? సో యుద్ధం చేయటానికి ఇష్టం కలిగిన వాళ్ళు అక్కడ సమావేశం అయ్యారు కురుక్షేత్రంలో. ఆయన ఏం చేశారు అని చెప్పి అడగడానికి రహస్యం ఏంటంటే, అక్కడ అభిప్రాయం ఏంటంటే, ఆ కురుక్షేత్రం ధర్మక్షేత్రం. ఏంటి? ఆ కురుక్షేత్రం ధర్మక్షేత్రం. కాబట్టి ధర్మక్షేత్రం కావటం వల్ల కురుక్షేత్రంలోకి ఎవరైతే ప్రవేశిస్తారో అటువంటి వాళ్ళని ధార్మికులుగా మార్చగలిగేటువంటి శక్తి కలిగినటువంటి క్షేత్రం అది.
కాబట్టి ఆయన ఏమనుకుంటున్నారు, ఆ యొక్క కురుక్షేత్రంలోకి ప్రవేశించినటువంటి దుర్యోధనుడు మరియు ఆయన యొక్క అనుచరులు అధార్మికులైనప్పటికీ ఒకవేళ ఆ క్షేత్ర ప్రభావంతో క్రోధాన్ని తగ్గించుకొని ధార్మికులుగా అయిపోయారా ఏంటి? అంత సామర్థ్యం ఉంది ఆ కురుక్షేత్రానికి. అసలు పాండవులు స్వాభావికంగానే వాళ్ళు ధార్మికులు కాబట్టి ఇలా ధార్మికులుగా మారిపోయినటువంటి మావాళ్ళు, స్వతహాగానే ధార్మికులైనటువంటి పాండవులు, వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసి అక్కడ కూర్చొని డిస్కషన్ చేసుకొని చర్చ చేసుకొని ఇంత బంధువుల హాని ఎందుకు చేయటం, బంధుహింస అనేది అనుచితం అని చెప్పి ఇద్దరికి బుద్ధి వివేకం అనేది కలిగి ఒకవేళ సంధిని ఏమన్నా ఏర్పరచుకున్నారా అనేటువంటి అభిప్రాయం ధృతరాష్ట్రుడికి ఉంది. కాబట్టి ఆయన యుద్ధాన్ని ఇష్టపడే వాళ్ళు అక్కడ సమావేశమై ఏం చేశారు అని చెప్పి అడిగారన్నమాట. అది ఆయన యొక్క అభిప్రాయం. అంటే వాళ్ళు ఒకవేళ సంధి చేసుకొని యుద్ధాన్ని విరమించుకున్నారా ఏంటి అని ధృతరాష్ట్రుడి యొక్క అభిప్రాయం. ఒకవేళ యుద్ధాన్ని కనుక విరమించుకుంటే, సంజయుడితో అంటున్నాడు ఆయన, యుద్ధాన్ని కనుక విరమించుకుంటే నాకు ఆనందమేలే అని. అది పై మాట, అది లోన మాట కాదు. లోన సంగతి ఏంటి? లోన మాట వేరు. అంటే ధృతరాష్ట్రుడు నక్క వినయాలు కలిగిన వాడు, నక్క వినయాలు. సో ఆయన నక్క వినయాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఒక నిమిషం అంటే హలో, సిస్టమ్ విషయం వేరు, లోపల విషయం ఏంటో చూడండి. సంధి ఎలా చేసుకుంటారు మావాడు, చేసుకుంటే మంచిది కాదు. ఎందుకంటే ఈ పాండవులు ఎలా చూస్తాడు అంటే ధృతరాష్ట్రుడు వాళ్ళు ఒక ముళ్ళు లాంటి వాడు అనమాట అని భావిస్తాడు. పాండవులతో సంధి కనుక చేసుకొని ఇప్పుడు దుర్యోధనుడు వచ్చిన అవకాశాన్ని వాడుకొని యుద్ధం చేయకపోతే, వాళ్ళతో సంధి చేసుకుంటే కనుక ఇంక ఎప్పటికీ చెప్పులో రాయి లాంటి వాళ్ళే వీళ్ళు పాండవులు, వీళ్ళతో ఎప్పుడు మనకు సమస్య ఉండిద్ది. కాబట్టి సంధి అనేది జరగకూడదు, అది లోన భావన అయింది.
సో అప్పటికి మా వాళ్ళకి ఎప్పుడూ ఇంకా ఆనందం అనేది ఉండదు. కాబట్టి ఇది మంచి అవకాశం. ఇప్పుడు భీష్ముడు యుద్ధానికి రెడీ అయ్యాడు. భీష్ముడిని గెలవడం అర్జునుడికి సంభవమే కాదు. కాబట్టి యుద్ధం కనుక జరిగితే మా వాళ్ళే గెలుస్తారు, కౌరవులు, మాకే లాభం చేకూరుద్ది. కాబట్టి యుద్ధం జరగాలి అని చెప్పి ఆయన యొక్క లోన భావన ఇది. సో ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి మనం. కురుక్షేత్రాన్ని ధర్మక్షేత్రం, క్షేత్రం అనే పదాన్ని వాడారు. ఒక నిమిషం.